జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పాఠంశెట్టి సూర్యచంద్ర దంపతులు గండేపల్లి మండలం జెడ్.రాగంపేట పరిణయ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని జన సైనికుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు.
అందరూ కూడా దయచేసి.
జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులకు, పెద్దలకు, అక్కలకు, అన్నతమ్ములకు, అక్క చెల్లెమ్మలకు, మా వీర మహిళలకు, జనసేన నాయకులకు, జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో ప్రతి కుటుంబం కూడా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీ కుటుంబాలు వర్ధిల్లాలని భగవంతుని కోరుచున్నాను. జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి గత 2019లో మనం ఓటు అనే ఆయుధంతో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మరి ఈ 5 సంవత్సరాల నుంచి ఎన్ని కష్టాలు పడుతున్నామో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మరొక 3 నెలల్లోనే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఏర్పడే సంకీర్ణ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ఓట్లేసి మరి జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీని గెలిపించాలని జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాను. అనునిత్యం ప్రజల్లో ఉంటూ, రాత్రి పగలు ప్రజా సేవలో ఉంటూ మరి ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీస్సులు అందించిన తర్వాత కూడా రాత్రి సమయాల్లో కూడా పల్లెనిద్ర చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి మరి మాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులకు, అభిమానులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి గత 4.5 సంవత్సరాల నుంచి కూడా మా జన సైనికుల సహకారంతో మరి అద్భుతంగా జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీని తీసుకుని వెళ్ళడం జరిగింది. రేపటి నుంచి జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఎన్నికల యుద్ధం మరి రేపటి నుంచి మొదలు పెడతా ఉన్నాం. ఇప్పటి వరకు నా భార్య శ్రీదేవి, మా జన సైనికులు మేము తిరగడం జరిగింది. రేపటి నుంచి 4 మండలాల్లో మరి సుమారు 4-5 టీములు, టీం వైజ్ ప్రతి మండలంలో కూడా నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకి జనసేన పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాసుని చూపిస్తూ గాజు గ్లాస్ ఓటేయాలని చెప్పేసి అభ్యర్థించే కార్యక్రమం రేపటి నుంచి నూతనంగా ఏర్పాటు చేస్తూ జన సైనికులందరూ కూడా ప్రజల దగ్గరే ఉండే కార్యక్రమం, ప్రజా సమస్యలు తెలుసుకుని జనసేన పార్టీ గెలిచిన తర్వాత మరి ఏ రకంగా సమస్యల పరిష్కారం చేస్తామనే కార్యక్రమం రేపటి నుంచి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి నూతనంగా ఓట్లు జాయిన్ చేసుకునే యువత అందరూ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంకా చాలా మంది యువత కొత్త ఓట్లు చేర్చుకోలేదు. మరి రోడ్ల కార్యక్రమంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసాం, నెహ్రూ గారి ఫోటో కూడా వేసి మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. వారు ఏంటంటే మరి ఎందుకు వారు ఒక రకమైన తప్పుడు అభిప్రాయంలో ఉన్నారు. మరి జనసేన పార్టీ గెలవాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలి, రెండు పార్టీలు ఉమ్మడి ప్రభుత్వం రావాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి మా అవసరం లేదని వాళ్ళు భావిస్తే మరి ఇక్కడి నుంచి అక్కడికి ఎంత దూరం, అక్కడి నుంచి ఇక్కడికి కూడా అంతే దూరం, అదే పద్ధతిలో వెళ్ళడం జరుగుతుంది. మరి కాబట్టి రాష్ట్ర నాయకులందరూ కూడా ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి కూడా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా మనవి చేస్తా ఉన్నాం.